ఏయ్! ఏంట్రా నీ ధైర్యం? మందు నాది, మంది నా వాళ్ళు, వాళ్ళ దగ్గరున్న మారణాయుధాలు నావి. అవన్నీ దాటుకొని ఎలా వచ్చావురా?
నీ మందికి నీ మందే ఇచ్చా. నీ దగ్గరున్న మారణాయుధాలకి నా మనుషుల్ని కాపలాగా పెట్టా. ఇంకా ఎలా బయటికి వచ్చాను అంటావా? కంసుడి చెరసాలలో శ్రీకృష్ణుడికి గంగ దారిచ్చినట్లు నీ కౌరవ సంతతి కన్నుగప్పి వచ్చా.
ఏయ్! ఇది ఒక పద్మవ్యూహం లాంటిది. ఇక్కడికి రావాలంటే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని రావాలా? ఇక్కడి నుంచి పోవాలంటే నా పర్మిషన్ కావాలా?
ఆహా, అమ్మ కడుపులో నుండి అగ్నిజ్వాలలతో రగిలిపోతూ ఒక బొటన వేలు సైజులో ఉన్న శక్తి రూపాన్ని చూసి తల్లి గర్భం నుండి బయటికి వచ్చి నిండు సభలో కూర్చొని పరీక్షగా చూస్తున్న పరీక్షిత్ మహారాజు వంశంలో పుట్టిన వాడిని నాకు నీ పద్మ వ్యూహం ఒక లెక్క.
ఏయ్! నీ కొడుకు పోయాడని, నీ కొడుకు పోయాడన్న భయంతో నాకు కొరువు పెట్టడానికి వచ్చావా? ఈ కట్టె కాలేది కాదురా, శత్రువు గుండెని చీల్చి చెండాడేది. మళ్ళీ చెబుతున్నా, ఆకలేస్తే తిను, దాహం వేస్తే తాగు, ఇంకేమైనా కోరుకుంటే చెప్పు. కోరిక తీరాకే కోత మొదలు పెడతా.
కోర్కెలు చెప్పుకోవడానికి నీవేమన్నా భగవాన్ సంభూతుడివా? ఎదుటి వారి రాతలు మార్చి కోతలు కోయడానికి నీవేమన్నా కీచక సంతతితో పుట్టిన కేటుగాడివా? ఆఫ్టర్ ఆల్ సామాన్య మానవుడివే కదా. రేయ్, నీకు కోతల గురించే తెలుసు, నాకు బ్రహ్మరాతల గురించి కూడా తెలుసురా.
ఏయ్, నువ్వు దండాలు పెట్టించుకొని పైకి ఎదిగినోడివి, నేను దండాల్ని మొండాల్ని తెగకోస్తూ పైకి ఎదిగినోడిని. నిన్ను చూస్తే పలకరింపులు, నన్ను చూస్తే పరుగులే. తడిసిపోవాల్సిందే.
రేయ్, కాలం చాలా విలువైంది, కదులుతూ పోతుంది. ప్రాణం మరీ విలువైంది, నడుస్తూ పోతుంది. రెండు చేతులు కలవాలంటే ప్రేమ ఉండాలి, రెండు ముక్కలవ్వాలంటే పగ ఉండాలి. ప్రేమ ముందు పగ ఎప్పుడూ గెలవదు. పరిగెత్తాల్సిందే, నీ పంచె తడుపుకోవాల్సిందే.
మాటకు మాట, వేటుకు వేటు. క్లాసుగా కొట్టుకుందామా, మాసుగా కోసుకుందామా? రా.
ఏయ్, పొట్టేళ్ళు కట్టి కొమ్ములు బాగా లేవంటే ఎట్టారా? విప్పితే కదా తెలిసేది, కొమ్ములు విరిగేది, దమ్ములు పగిలేది.